ఎల్కతుర్తి మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవ సంబరాల సందర్భంగా ఎల్కతుర్తి మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బైక్ పై కాంగ్రెస్ పార్టీ నాయకులు మండలంలోని బస్టాండ్ కూడలి వద్ద నుండి గ్రామ పంచాయతీ వరకు ర్యాలీ నిర్వహించి బస్టాండ్ కూడలి వద్ద టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఎల్కతుర్తి మండలంలోని అన్ని గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, వివిధ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని ప్రజాపాలన విజయోత్సవ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి, మాజీ అధ్యక్షులు సంతాజీ, మాజీ సింగిల్ విండో చైర్మన్ గోలి రాజేశ్వరరావు, పాక రమేష్, శనిగరపు వెంకటేష్, గొర్రె మహేందర్, రమేష్ బాబు, అంబాల స్వామి, అంబాల శ్రీకాంత్, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి, జై మహేష్ కుమార్ గౌడ్, జై పొన్నమన్న. అందరికీ నమస్కారం. ఎల్కతుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ప్రజాపాలన విజయోత్సవ సభకు చేసిన నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకు కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మరియు వారి మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవ శుభాకాంక్షలు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన విజయవంతంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమానికి ఎల్కతుర్తి కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నది. తెలంగాణ ఏర్పడ్డ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి వల్ల మన మన పార్టీ అధికారంలోకి రావడం జరిగినది. గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు స్థానిక మంత్రివర్యులు పొన్నం పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో మన హుస్నాబాద్ నియోజకవర్గం మరియు ఎల్కతుర్తి మండల అభివృద్ధి పథకంలో ముందుకు వెళుతున్నది. ఇచ్చిన ఆరు గ్యారంటీలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్నగారు ఆధ్వర్యంలో ఒక్కొక్కటి నెరవేర్చడం జరుగుతున్నది. మన స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు హుస్నాబాద్ నియోజకవర్గానికి మరియు ఎల్కతుర్తి మండలానికి భారీగా నిధులు తీసుకురావడం జరుగుతుంది. రానున్న కాలంలో ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నాము. ఆరు గ్యారంటీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు, రైతు రుణమాఫీ, గృహాలకు ఉచిత విద్యుత్, సన్నబట్లకు ఐదు వందల బోనస్లు ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రతి ఇళ్లలో ఇందిరమ్మ ఇల్లు ఉందని ఊరు లేదు. త్వరలో అర్హులైన వారికి గుర్తించి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచే ఆపి స్టార్ట్ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొలి ఏడాదిలోనే ప్రభుత్వ ఉద్యోగులు భర్తీ చేయడం జరిగింది.
సంక్షేమ హాస్టళ్ల గురించి గురుకుల విద్యార్థులకు మెస్ ఛార్జీలు ఫార్టీ పర్సెంట్ మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం జరిగింది. మన పొన్నన్న నాయకత్వంలో ఎల్కతుర్తి మండలంలో మరింత అభివృద్ధి చెందుతుంది, సభ చెందుతుందని భావిస్తూ వచ్చిన నిధులు ఎల్కతుర్తి మండలానికి విజయోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు సంవత్సరంలో పనులు తాగునీటి సరఫరాకు సంబంధించి పద్నాలుగు పనులకు యాభై లక్షల నిధులు, రెండు పనులకు నలభై లక్షల నిధులు డిఎంఎఫ్టి, గ్రామ పంచాయతీ భవనం ఒకటి నిర్మాణం ఇరవై లక్షలు, సీసీ రోడ్డు నిర్మాణం ఆరు రోడ్ల నిర్మాణానికి పది కోట్ల ఇరవై ఐదు లక్షలు ఎఫ్ఎఫ్సి, పద్దెనిమిది రోడ్ల పద్దెనిమిది రోడ్ల నిర్మాణానికి అరవై లక్షల రూపాయలు ఎంజీఆర్ ఈజీఎస్, అంగన్వాడీ భవనంలో ఒక భవనం నిర్మాణానికి ఇరవై లక్షలు ఎంజీఆర్ఈజిఎస్, మురికి కాలువ నిర్మాణానికి పది కాలువల నిర్మాణానికి పదిహేడు కోట్ల పద్నాలుగు లక్షలు ఎఫ్ఎఫ్సి, విద్యారంగం అమ్మ పాఠశాల పాఠ పథకం, పాఠశాల టాయిలెట్లు మరమ్మతులు, వంటశాల మరమ్మతులకు ఎలక్ట్రిక్ చేయడం ఎలక్ట్రీషియన్ చేయడానికి కోటి అరవై మూడు లక్షలు నూట అరవై మూడు కోట్ల ఏడు లక్షల రూపాయలు. పాఠశాల టాయిలెట్ల నిర్మాణంకు పాఠశాల టాయిలెట్లు నిర్మించడానికి సంబంధించిన పనులు, డయో కాస్మెటిక్ మెస్ ఛార్జీలు పెంపు, విద్యారంగంలో మెరుగులు నెరవేర్చ చేర్చడం, వైద్యరంగం సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కోటి ఇరవై ఆరు కోటి ఇరవై ఆరు లక్షల చెక్కులు నూట ఇరవై ఆరు చెక్కులు ముప్పై నాలుగు లక్షల చిల్లర మనకు రావడం జరిగింది మన మండలానికి. ఓపెన్ జిమ్ల నిర్మాణ రంగంలో సంబంధిత మౌలిక వసతులు అందించడానికి నిర్మాణాలు, వ్యవసాయం రుణమాఫీ మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది లబ్ధిదారులు ఇరవై నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. గౌ గౌరవెల్లి ప్రాజెక్టు కాలువ కింద నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల మంది ఇది హుస్నాబాద్ అక్కన్నపేట మండలం కింద పనిచేస్తుంది. సన్నాలకు మద్దతు ధర ఐదు వందల బోనస్, చేపపిల్ల పంపిణీ, ప్రతి చెరువులో చేపపిల్ల పంపిణీ, ఉపాధి కల్పన, ఎంఆర్జీ ఎంఆర్జీఆర్ఈజిఎస్ ద్వారా పనులు గ్రామ స్థాయి పనుల కల్పన, రైతు వేదికలు, డైరీ గొర్రెల పెంపకానికి అవగాహన కార్యక్రమాలు, ఉద్యోగ మేళ, ఉద్యోగ అవకాశాల కల్పన, సామాజిక సామాజిక సంక్షేమ కాంగ్రెస్ గ్యారెంటీలు, గృహజ్యోతి పథకం కింద ఏడు వేల మూడు వందల ముప్పై రెండు లబ్ధిదారులకు రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచిత విద్యుత్ విద్యుత్ సరఫరా ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల ఆరు వందల అరవై రెండు లక్షలు. మహాలక్ష్మి పథకము ఐదు వందల గ్యాస్ కనెక్షన్కు ఐదు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మందికి నలభై ఆరు లక్షల నలభై ఆరు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు. మహిళలు ఉచితంగా బస్సు సౌకర్యం పొందడం, ఇందిరమ్మ ఇల్లు ఎంపిక కమిటీలు ఏర్పాటు చేసే ఇళ్ల ఎంపిక చేయూత పథకం పెన్షన్ పంపిణీ. ఎల్కతుర్తి రైతుల రుణమాఫీ వివరాలు రెండు వేల రెండు వందల యాభై రెండు మంది రైతులకు రుణమాఫీ జరగడం చేయడం జరిగింది. ఇప్పటి వరకు పదహారు కోట్ల ఇరవై ఆరు లక్షల ముప్పై ఆరు వేల నూట అరవై రెండు రూపాయలు ఇప్పటి వరకు లబ్ధిదారులకు అందడం జరిగింది రుణమాఫీ విషయంలో. బోనస్ ద్వారా బావుపేటకు ఇరవై నాలుగు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు వచ్చినాయి. చింతలపల్లికి మూడు లక్షల ఇరవై వేల ఆరు వందల రూపాయలు, పదం దామెరకు పదమూడు లక్షల తొంభై ఏడు వేల ఆరు వందల రూపాయలు, దామెర కేశాపూర్ తొమ్మిది లక్షల నాలుగు వందల రూపాయలు, కోతులనాడు నలభై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, తిమ్మాపూర్ పదహారు లక్షల యాభై ఒక్క వెయ్యి నాలుగు వందలు, మొత్తము కోటి పదమూడు లక్షల పద్నాలుగు వేల రూపాయలు బోనస్ ఈ ఆరు ఈ సెంటర్ల ద్వారా. ఐకేపీ ఐకేపీ ద్వారా అయినా ఎల్కతుర్తి ఇరవై ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు, సూరారం నలభై ఒక లక్షల డెబ్బై వేల రూపాయలు, దండేపల్లి నలభై లక్షల పంతొమ్మిది వేల రూపాయలు, కేశాపురం డెబ్బై వేల డెబ్బై లక్షల ఆరు వేల రూపాయలు, మొత్తం కోటి పదిహేను లక్షల అరవై నాలుగు వేల రూపాయలు మొత్తం సబ్సిడీ వచ్చింది. మొత్తం ఈ ఆరును అవి నాలుగు పది సెంటర్లలో కలిపి బోనస్ ఇవి ఐదు వందల రూపాయల బోనస్ వచ్చింది. అంటే రెండు కోట్ల చిల్లర మనం మొత్తం మీద రెండు కోట్ల చిల్లర వచ్చింది మనం మొత్తం బోనస్ అనేది మన మండలానికి. ఇది కాదా రుణమాఫీ, ఇది కాదా కాంగ్రెస్ పార్టీ చేసిన పథకాలు, ఇవి రైతుకు ఎంత మేలు జరిగింది అనేది ఇది ఒకసారి ఆలోచన చేయవలసిన లక్షణం ఉన్నది. మనం అందరం ప్రెస్ మిత్రులకు చెప్తున్నది, ప్రెస్లకు అందరకు కొంత మీరు రాయడం అనేది కంపల్సరీ. మా పార్టీ కొంత దీన్ని ఎక్స్పోజ్ చేసుకోలేకపోయింది. ఇది రుణమాఫీ అనేది రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది ఎంత అది మేలు జరుగుతుంది అనేది ఇంకా రెండు లక్షల ఇంకా వెయ్యి మందికి కావాలి. ఈ వారం రోజులలో అయిపోతుంది అది. రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా జరగడం అయిపోతుంది ఈ మధ్యలో కూడా. అది ఎంతమందికి లాభం జరిగింది రైతులకు? రైతుకు కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుకు మేలు చేసే పార్టీ. ఎంత లాభం జరిగిందని ఆలోచన చేయండి. రెండు కోట్ల చిల్లర ఓన్లీ బోనస్ ఐదు వందల రూపాయలు, ఇరవై ఎనిమిది వందల రూపాయలు మా వడ్ల నుంచి సన్నాలకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వందల రూపాయల చిల్లర వచ్చినట్టు. ఇంకా.